సేవాలాల్ ఆశయాలను లక్ష్యాలను సాధించాలని డోర్నకల్ ఎమ్మెల్యే రామచందర్ నాయక్ అన్నారు. ప్రతి ఒక్కరూ ఇందుకోసం కృషి చేయాలని ఆయన తెలిపారు. బంజారాల ఆరాధ్య దైవం సేవాలాల్ మహారాజ్ 286వ జయంతిని పురస్కరించుకుని ఓయూలో 2K run నిర్వహించారు. ఎన్సీసీ గేట్ నుంచి ఆర్ట్స్ కళాశాల వరకు ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీ రవీంద్ర నాయక్, మాజీ మంత్రి అమర్ సింగ్ తిలావత్, గిరిజన అధికారులు, విద్యార్థులు పాల్గొన్నారు. బంజారాల అభివృద్ధికి సేవాలాల్ చేసిన కృషిని గిరిజన శక్తి రాష్ట్ర అధ్యక్షుడు శరత్ నాయక్ కొనియాడారు.
చప్పట్లు అందరు దయచేసి చప్పట్లు కొట్టాలి. సమాజం కాబట్టి పార్టిసిపేషన్ ఇంపార్టెంట్. ఈరోజు ఓటమి కావచ్చు. జై మాత, సేవాలాల్ మహారాజ్ కి.
గారి 286వ జయంతి సందర్భంగా గిరిజన శక్తి రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో 2K run కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో విద్యార్థులు, యువకులు, అదేవిధంగా విద్యార్థినులు పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది. ముఖ్య అతిథులుగా రాష్ట్ర విప్ డాక్టర్ రామచంద్ర నాయక్ గారు, అదేవిధంగా మాజీ మంత్రివర్యులు, మాజీ ఎంపీ పెద్దలు రవీంద్ర నాయక్ గారు, అదేవిధంగా పెద్దలు మాజీ మంత్రివర్యులు అమర్ సింగ్ తిలావత్ గారు, అదేవిధంగా GST joint commissioner Amar Naik గారు, డిప్యూటీ కమిషనర్ భీమ్లా నాయక్ గారు, అదేవిధంగా కార్పొరేటర్ సుమన్ గారు, అదేవిధంగా ఉద్యోగులు, ప్రొఫెసర్లు, పరిశోధక విద్యార్థులు పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది, విజయవంతం చేయడం జరిగింది. ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏదైతే సేవాలాల్ మహారాజ్ గారు ఇవాళ సమాజం కోసం కానీ బంజారాల కోసం, లంబాడీల కోసం ఇచ్చినటువంటి ఏదైతే మార్గం ఉన్నదో ఆయన యొక్క మార్గంలో నడవాలని, అందరూ కూడా ఆరోగ్యం మీద కూడా ఎంత టైం ఉన్నా ఏదున్నా కానీ ఆరోగ్యం మీద కూడా దృష్టి పెట్టాలని, ఇలాంటి కార్యక్రమంలో పాల్గొని వాళ్ళు అందరూ కూడా సేవాలాల్ మహారాజ్ చెప్పినటువంటి విధానంలో నడవాలని ఆ ముఖ్య ఉద్దేశంతో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
సద్గురు శ్రీ సేవాలాల్ గారి 286వ జయంతి ఉత్సవాలని పురస్కరించుకొని మరి ఉద్యమాల గడ్డ, ఎంతోమంది జాతి రత్నాలని పుట్టించిన గడ్డ ఉస్మానియా యూనివర్సిటీ మరి విద్యార్థుల సారథ్యంలో గిరిజన శక్తి శరత్ నాయక్ గారి టీం సారథ్యంలో ఈరోజు 2K run మరి విద్యార్థులతోని గిరిజన అధిక సంఖ్యలో గిరిజన విద్యార్థులు పాల్గొని మరి పెద్దలు రవీంద్రనాయక్ గారు, అమర్ సింగ్ తిలావత్ గారు, అదేవిధంగా వివిధ శాఖలలో హోదాల్లో పనిచేస్తున్న మా గిరిజన అధికారులు, విద్యార్థులు అందరూ పెద్ద సంఖ్యలో పాల్గొని ఒక సంఘీభావం, ఆరోగ్యం, అదేవిధంగా జాతీయ ఐక్యతను చాటే విధంగా ఈరోజు టూకేరన్ పాల్గొనడం జరిగింది. మరి భవిష్యత్తులో అన్ని జిల్లాల్లో, అన్ని యూనివర్సిటీలలో మరి సేవాలాల్ గారి జయంతి భవిష్యత్తులో ఇంకా ఘనంగా జరిపే విధంగా మా కార్యాచరణ ఉంటుందని చెప్పి తెలియజేస్తున్నాం. అదేవిధంగా మా గిరిజన సోదరులందరినీ, ముఖ్యంగా ఆదివాసీ గిరిజన సోదరులందరూ ఐక్యంగా నడిస్తే భవిష్యత్తులో అన్ని హక్కుల్ని మనం సాధించుకునే ఒక పరిస్థితి.